Black hole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. మనం ఈరోజు తెలుసుకోబోయేది అద్భుతమైన ఆత్మజ్ఞానం గురించి. ఈ ఆత్మజ్ఞానం గురించి మనం తెలుసుకునే ముందు కొన్ని విషయాల గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఈ భూప్రపంచంలో సుమారు 200 దేశాలు ఉన్నాయి అనుకుందాం. అందులో సుమారు 800 కోట్ల మంది జనాభా ఉన్నారు అనుకుందాం. ఆ 800 కోట్ల జనాభాలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక మతానికి సంబంధించి, ఏదో ఒక కులానికి సంబంధించి, ఏదో ఒక తెగకు సంబంధించి ఈ అన్ని దేశాలలోని ప్రజలు తప్పకుండా ఏదో ఒక దానికి సంబంధించి ఉంటారు. అలాగే వీళ్ళందరూ వాళ్ళ మతాలకు సంబంధించిన దైవాలని నమ్ముతూ ఉంటారు. కొంతమంది దేవుణ్ణి నమ్మితే కొంతమంది దేవుడు లేడని కూడా నమ్ముతూ ఉంటారు. దేవుణ్ణి నమ్మినా, దెయ్యాన్ని నమ్మినా, అసలు ఏదీ లేదని నమ్మినా ప్రతి ఒక్కరు మాత్రం ఒక్కదాన్ని మాత్రం తప్పకుండా నమ్ముతారు. అది శక్తి. శక్తి అనేది కరెంటు లాంటిది. కరెంటుని ప్రతి మతంలోనూ, ప్రతి కులంలోనూ, ప్రతి దేశంలోనూ, ప్రతి ఆడ మగ ఎలా ఉపయోగించుకుంటున్నారో ఆ శక్తిని కూడా మనకు తెలియకుండా తెలిసి కూడా శక్తిని కూడా ప్రతి ఒక్క జీవి ఉపయోగించుకుంటూ ఉంది. మరి ఈ శక్తిని ప్రతి ఒక్కరూ నమ్ముతారు, ఆస్తికులే కాదు నాస్తికులు. మరి ఒక మతంలోని దేవుణ్ణి ఇంకొక మతం వాళ్ళు నమ్మకపోవచ్చు, ఒక కులంలోని దైవాన్ని ఇంకొక కులం వాళ్ళు నమ్మకపోవచ్చు, ఒకరి యొక్క నమ్మకాన్ని ఇంకొకరు నమ్మకపోవచ్చు. కానీ అందరూ ఏకగ్రీవంగా నమ్మేదాన్ని శక్తి అంటారు. ఈ శక్తి కరెంటు లాంటిదే. కరెంటు కనిపించకుండా అన్ని వస్తువుల్లో ఎలా పనిచేస్తూ ఉందో ఈ శక్తి కూడా ప్రతి జీవిలోనూ ప్రతి పదార్థంలోనూ కనిపించకుండా పనిచేస్తూ ఉంటుంది. అందుకే ఈ శక్తినే ఆత్మ అన్నారు. ఆత్మ అంటే అర్థం అన్నిటినీ తనలో ఉంచుకున్నది అని అర్థం. ఆత్మ అంటే అన్నిటినీ తనలో ఉంచుకున్నది అని అర్థం. ఉదాహరణకు ఒక చిన్న మర్రి ఇత్తనాన్ని చూసినప్పుడు దాంట్లో మనకి ఏమీ కనిపించకపోవచ్చు. అదే భూమిలో పడి మొలకెత్తి పెద్ద వృక్షమై ఒక తిమ్మమ్మ మానులాగా 10 ఎకరాల స్థలానికి ఆక్రమించినప్పుడు ఆహా ఎంత పెద్ద చెట్టు అని అనుకుంటామే కానీ దాని ఇత్తనాన్ని చూస్తే ఆ ఇత్తనంలో ఇంత పెద్ద చెట్టు దాగుందా అని ఎవరికీ అర్థం కాదు.
అయితే అలాగే ఈ శక్తి అంటే ఆత్మ, ఆత్మశక్తితో మనకి ఈ భూప్రపంచము, ఈ అనంత బ్రహ్మాండము అన్నీ కనిపిస్తూ ఉన్నది. అంటే అంతా తనలో దాచుకున్న ఆత్మ శక్తే అన్నిటికీ మూలం అని తెలుస్తుంది. ఉదాహరణకు దేవుడు మనిషిని సృష్టించాడు అనుకుందాం. మనిషిని దేవుడు సృష్టించాడు అంటే దేవుడికి కావలసింది కూడా ఆ శక్తి మాత్రమే. అంటే శక్తి లేనిదే దేవుడైనా జీవుడైనా ఏమీ చేయలేరు. అంటే అందరికీ అవసరమైనది శక్తి. ఆ శక్తి ఎవరి దగ్గర ఎక్కువగా ఉంటే వాళ్ళు అంత గొప్పవాళ్ళుగా, దైవాలుగా కీర్తించబడ్డారు. ఉదాహరణకి హిందూ మతంలోని దేవుళ్ళైనా, ఇస్లామిక్ మతంలోని దేవుళ్ళైనా, క్రిస్టియన్స్ మతంలోని దేవుళ్ళైనా, ప్రపంచంలోని 476 మతాలు, ఉపమతాలు కలిపి 476 మతాల్లోని దైవాలు అన్నీ కలిసిన వాళ్ళు చేసిన పనులన్నీ వాళ్ళ సొంతంతో కాకుండా శక్తిని ఉపయోగించుకొని మాత్రమే చేశారు. అది ధ్యానంతో శక్తి సంపాదించారా, భక్తితో సంపాదించారా, తపస్సుతో సంపాదించారా అనేది కాదు. వారిలేకి శక్తి ఎప్పుడైతే వచ్చిందో ఆ శక్తిని ఉపయోగించుకొని మాత్రమే వాళ్ళు ఈ పనులన్నీ చేశారు. అంటే ఈ దేవుళ్ళ కన్నా అందరికన్నా గొప్పదైంది శక్తి. ఈ శక్తినే ఆత్మ. ఆత్మ అంటే అంతటా వ్యాపించి అన్నిటినీ తనలో ఉంచుకొని ఉండే తత్వాన్నే ఆత్మ అన్నారు. అటువంటి ఆత్మకథని మనం తెలుసుకోబోతున్నాం. ఆ ఆత్మ సృష్టికి ముందు ఎలా ఏర్పడింది, సృష్టి అంతం వరకు ఎలా ఉంటుంది అని తెలుసుకోవడమే ఈ ఆత్మకథ యొక్క ఉద్దేశము, ఆత్మజ్ఞానం యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకోబోయే ముందు అనేక నమ్మకాలు మనకు ఉంటాయి. ఆ నమ్మకాలన్నిటినీ మనం పక్కకు దోసి మనం ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఉదాహరణకు మనలో ఉండే మనసు ఆత్మలోని ఒక భాగమే. మనతో ఉండే ఈ శరీరము ఆత్మలోని ఒక భాగమే. మనం చూసే ఈ ప్రకృతి ఆత్మలోని ఒక భాగమే. మనం పీల్చే శ్వాస నుంచి పంచభూతాల వరకు సర్వము ఆత్మశక్తిలోని భాగాలే. అందుకని మనం ఏదేన్ని నమ్మినా నమ్మకపోయినా శక్తిని, ఆత్మతత్వాన్ని తప్పకుండా నమ్మాలి. అది లేకపోతే మనిషి లేడు. జ్ఞానం కూడా ఆత్మలోని ఒక భాగమే. అందుకని ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలనుకున్నప్పుడు మనం అన్ని ఆలోచనల్ని పక్కన పెట్టి, మనసును పక్కన పెట్టి, మనలోని నమ్మకాలన్నింటినీ పక్కన పెట్టి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనే విషయాన్ని విశ్లేషించడం కోసం మాత్రమే మనస్సు, శరీరము, బుద్ధి అనేవి ఉపయోగపడతాయి. అలా ఉపయోగించుకుంటూ వెళ్ళిన తర్వాత అంతము లేని ఆత్మతత్వం నువ్వే అయి ఉంటావు. అందుకే ప్రతి ఒక్కరిలోనూ ఉన్న ఆత్మతత్వాన్ని, ఆత్మజ్ఞానాన్ని మనిషి తెలుసుకోవాలి. డబ్బు కోసమో, ఆస్తి అంతస్తుల కోసమో ఎంత పాకులాడినా, ఎన్ని జన్మలు ఎత్తినా చివరికి ఆత్మజ్ఞానం తెలుసుకోని వ్యక్తికి సంతృప్తి ఉండదు. అతను బిల్గేట్ అయినా, బిచ్చగాడైనా, ప్రపంచానికి పెద్ద రాజైనా, ఎంత శక్తివంతుడైన దేవుడైనా ఆత్మతత్వాన్ని తెలుసుకోకుండా ఆనందం పొందలేరు. ఆత్మ తృప్తి అనేది ఉండదు. అందుకే మనుషులు ఎంత పనులు చేసినా, ఎన్ని కష్టాలు పడ్డా, ఎంత డబ్బు సంపాదించినా, ఎన్ని యుద్ధాలు చేసినా, ఎన్ని మర్డర్లు చేసినా, ఎన్ని విధాలుగా అబద్ధాలు చెప్పినా, ఎన్ని సౌఖ్యాలు సుఖాలు అనుభవించినా మనసుకు ఏదో కొరతగా ఉంటుంది అంటే దాని అర్థం ఆత్మజ్ఞానం తెలియకపోవడం వల్లే. ఈ ఆత్మజ్ఞానం తెలిసిన వాడు ఏ పని చేయకపోయినా, ఏ తిండి తిప్పలు లేకపోయినా ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు. ఎందుకు అంటే ఆత్మ జ్ఞానం అనేది అన్నీ కలిగి నిరాకార నిర్గుణ స్వరూపంలో ఉండగలిగింది. అది శాంతితత్వము, ప్రేమతత్వము, దయామయము. కాబట్టి ఈ ఆత్మశక్తిని మనిషి జన్మ ఎత్తిన తర్వాత తప్పకుండా ఆత్మజ్ఞానాన్ని పొంది ఉండాలి. అందుకే ఈ ఆత్మజ్ఞానాన్ని అనేక వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధమై ఉన్నాను. ఎందుకు అంటే నేను ఈ ఆత్మజ్ఞానం కోసం అన్వేషించిన వ్యక్తినే కాబట్టి, ఆ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాతే నేను ఆనందంగా జీవిస్తున్నాను కాబట్టి ఈ ఆత్మజ్ఞానాన్ని మీ అందరికీ పంచాలనుకుంటున్నాను. అది ఒక మతముది కాదు, ఒక దైవానిది కాదు, ఒక రూపానిది కాదు, ఒక ఆకారానిది కాదు, ఒక గ్రహ నక్షత్ర మండలానిది కాదు. ఈ అనంతమంతా అణు అణువున వ్యాపించి అంతటా ఉండే ఆ తత్వం యొక్క శక్తి, ఆ శక్తి యొక్క తత్వము ఆత్మతత్వం. ఆ ఆత్మతత్వాన్ని గురించి ఒక్కసారైనా తెలుసుకోకుండా మనిషి జన్మ ఎత్తి పుట్టిన తర్వాత తెలుసుకోవాల్సిన మొట్టమొదటి విషయం ఇదే. కానీ అందరూ ఈ ఆత్మతత్వం వల్ల మనకి ఏమొస్తుంది అనుకుంటారు. మరి మీరు సంపాదించే దాని అంతటి వల్ల మీకు ఏమొస్తుందో మీరు ఒక్కసారి కూర్చుని ఆలోచించుకోండి. మీరు సంపాదించిన ఆస్తులన్నీ మీ పిల్లలకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ అనాథాశ్రమాలను మిమ్మల్ని పారేసినప్పుడు ఎందుకు సంపాదించామరా ఈ ఆస్తిపాస్తులు అని మీరు అనుకునే రోజు రాకముందే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోండి. అలాగే అన్ని విషయాలకి, అన్ని సమస్యలకి, అన్ని తత్వాలకి పరిష్కారం దొరికేది ఆత్మజ్ఞానంలోనే మనిషి. అందుకే తప్పకుండా తెలుసుకోవాల్సిన తత్వం ఆత్మజ్ఞానం. అందుకే కృష్ణుడు, రాముడు లాంటి గొప్ప వ్యక్తులందరూ చిన్నప్పుడే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుని ఆ తర్వాత దేన్ని అంటక, దేన్ని వదలక సర్వము పనులు చేస్తూనే ఆత్మజ్ఞానాన్ని అనుభవిస్తూ ఆనందంగా జీవించారు. ఆత్మజ్ఞానం తెలియకుండా ఏది సాధించినా, ఎలా జీవించినా, ఎన్ని సుఖాలు పొందినా మనసుకు మాత్రం తీరని కొరత మిగిలే ఉంటుంది. అందుకే ఆత్మజ్ఞానాన్ని పరిపూర్ణంగా తెలుసుకోవడానికి నా నెక్స్ట్ వీడియోలను ఫాలో కావాల్సిందిగా కోరుతున్నాను.